ఊరిలో పంచాయతీ దగ్గర ఆదికేశవులు కుర్చీలో కూర్చొని అయ్యో నా సరుకంతా కాలిపోయింది, మన సరుకంతా కాలిపోయిందిరా అని ఏడుస్తూ ఉంటే, మామయ్య గారు మీరు టెన్షన్ పడకండి, మీ సరుకు ఏమీ కాలేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. నువ్వు మాట్లాడకు అని విహారీ మీద ఆదికేశవులు అరుస్తూ ఉంటే గౌరీ ఆపుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే శ్యామల వల్ల నాన్న వచ్చి ఊరి పెద్ద ఆయన, మా సరుకు అక్కడికి కాలిపోలేదని గ్యారంటీ ఏంటి బాబు, మీరు అలా ఎలా చెప్పగలుగుతున్నారు అని మేము ఎలా నమ్మాలి అని అంటూ ఉంటాడు. ఇంకా నమ్మాలి, ఎందుకంటే వీక్రాఫ్ట్కి మన మెటీరియల్ అందిందని వాళ్ళు ఇచ్చిన రిసిప్ట్ ఇది అని లక్ష్మి తీసుకుని వచ్చి చూపిస్తూ ఉంటుంది. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఉంటారు. ఆదికేశవులు కూడా కూల్ అవుతాడు. కాసేపటి తర్వాత నా కూతురు ఇతనితో సంతోషంగా ఉంటుందనే నమ్మకం నాకు కలగలేదు, నేను అతనితో ఎట్టి పరిస్థితుల్లో నా కనకాన్ని పంపించలేను అని చెప్తాడు. ఇంకా అప్పుడే గౌరీ, అదేంటయ్యా అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడే కదా అతను మంచివాడని మెచ్చుకున్నావు అని అంటూ ఉంటే, ఏదేమైనా అది వేరే విషయం, ఇది వేరే, నా కూతురు అతనితో సంతోషంగా ఉంటుందని నేను నమ్మలేను అని అనుకుంటూ చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు సహస్ర ఇదంతా ఒక చాటుగా నించొని చూస్తూ ఉంటుంది. ఓ పంచాయతీ అప్పుడే మొదలైపోయిందా, ఇంకేంటి ఆదికేశవులు విహార్ లక్ష్మిని తన దగ్గర ఉంచుకొని బావని పంపించడం ఖాయం అని సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. అతనితో నా కూతుర్ని ఏ నమ్మకంతో పంపించాలి, నేను అతన్ని నమ్మడం అనేది ఈ జన్మలో జరగదు అని ఆదికేశవులు తెగేసి చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే నన్ను నమ్మి కనకాన్ని పంపించండి అని యమున అక్కడికి వస్తుంది. ఇంకా అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు యమున వైపు. విహారీ, లక్ష్మి, ఆదికేశవులు, గౌరీ, సహస్ర కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అలా యమున దగ్గరికి వచ్చి నన్ను నమ్మి పంపించండి అని చెప్తూ ఉంటుంది. మరి లక్ష్మీ విహారీల బంధం గురించి తనకి తెలిసిన విషయం బయట పెడుతుందా? ఇప్పుడు సహస్ర ఏం చేస్తుంది? విహారీతో లక్ష్మిని పంపిస్తారా? ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.